హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. మనకి తొందరలో దేవి శరన్నవరాత్రులు రాబోతున్నాయి కదండి. మనం సంవత్సరం అంతా పూజలు చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఆరాధిస్తే అంత మంచి ఫలితం లభిస్తుందండి. అలాగే నవరాత్రులు మొత్తం చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఒక్క కుమారి పూజ చేస్తే చాలండి, దానికి రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఈ సంవత్సరం నవరాత్రులు చేసినా చేయకపోయినా ఒక్క కన్యకైనా కుమారి పూజ తప్పకుండా చేయండి. భక్తి శ్రద్ధలతో మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీకు కుమారి పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి చూడండి, మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది. అది కూడా చాలా సులభంగా చేసుకునే విధంగా వీడియో చేశాను. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు ప్రకృతిలో అమ్మవారి శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఏ చిన్న పూజ చేసినా అమ్మవారు తొందరగా ప్రసన్నమవుతారు. నవరాత్రి పూర్తి పూజా విధానము అందరూ చేసుకునే విధంగా చాలా సింపుల్గా తెలియజేస్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది. అలాగే అసలు మంత్రాలు ఏవి తెలియని వాళ్ళు, రాని వాళ్ళు కూడా ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని షోడశోపచారాలతో సులభముగా ఎలా పూజించి ఆరాధించాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఏ రోజు ఏ ప్రసాదం నివేదన చేయాలనేది కూడా తెలియజేస్తాను. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉండేవాళ్ళు ఏ సమయంలో పెట్టుకోవాలి, అలాగే నవరాత్రి తొమ్మిది రోజుల పాటు పాటించవలసిన నియమాలు, తొమ్మిది రోజుల తర్వాత కలసం ఏ రోజు కదిలించాలనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు పూజకు కావలసిన వస్తువులు ఏంటి ఇప్పుడు చూద్దాము. అమ్మవారి చిత్రపటము, ఇలా నవ్వు ముఖంతో ప్రశాంతంగా ఉండే చిత్రపటంకి పూజ చేయటం మంచిది, ఉగ్ర రూపంది కాకుండా. అలాగే మీ దగ్గర ఇలా అమ్మవారి ప్రతిమ ఉంటే పూజలో పెట్టుకోవాలి, లేకపోతే పసుపుతో గౌరీదేవిని చేసైనా పెట్టుకోవాలి. అలాగే విఘ్నేశ్వరుడి ప్రతిమ ఉంటే పూజలో పెట్టుకోవాలి, లేకపోతే పసుపు విఘ్నేశ్వరుడిని చేసైనా పూజలో పెట్టుకోవాలి. అమ్మవారి తాంబూలం కొరకు తమలపాకులు, ఒక్కలు, పుష్పం, శనగలు, పసుపు, కుంకుమ, పళ్ళు, కాయిన్, జాకెట్ ముక్క. అమ్మవారికి మనం ప్రసాదం ఎలాగ ఏ రోజుకి ఆ రోజు పెడతామో తాంబూలం కూడా ఏ రోజుకి ఆ రోజు పెట్టాలి. ఈ రోజు పెట్టింది మళ్ళీ నెక్స్ట్ డేకి అదే ఉంచకూడదు అనమాట. అమ్మవారి దగ్గర తొమ్మిది రోజుల పాటు తొమ్మిది తాంబూలాలు పెడతాం కదా, ప్రతిరోజు ఒక ముత్తైదుని పిలిచి బొట్టు పెట్టి ఈ తాంబూలం వాళ్ళ చేతిలో పెడితే చాలా మంచిదండి. ప్రతిరోజు తాంబూలంలో జాకెట్ ముక్క పెట్టాలని ఏం లేదు, అది మన స్తోమత అవకాశాన్ని బట్టి ఇవ్వచ్చు. అమ్మవారికి షోడశోపచారాల్లో ఆభరణం ఒకటి ఇలా గాజులైనా సమర్పించవచ్చు, లేకపోతే మన దగ్గర కొత్తవి బంగారం వెండి వస్తువులుంటే అవైనా సమర్పించవచ్చు. కలసం కింద పెట్టడానికి ఇలా బియ్యం కానీ ధాన్యం కానీ కావాలి. పూజ కొరకు ఇలా విడిపువ్వులు, అలాగే అమ్మవారి చిత్రపటానికి వేయటానికి వీలుంటే ఒక పూలమాల. దుర్గమ్మకి నిమ్మకాయలంటే చాలా ప్రీతి అండి. అవకాశం ఉంటే ఒక మాల తయారు చేసి అమ్మవారి చిత్రపటానికి వేయండి, లేకపోతే కొన్ని పూజలైనా పెట్టండి. ఇది యజ్ఞోపవేతం అండి. అమ్మవారికి షోడశోపచార పూజలో యజ్ఞోపవేతము అలాగే వస్త్రం సమర్పించాలి. మీ దగ్గర వస్త్రం ఉంటే వస్త్రం సమర్పించండి, లేకపోతే ఇలా దూదితో తయారు చేసిన వస్త్రాన్ని అయినా సమర్పించవచ్చు.
అమ్మవారి నవరాత్రి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాల్లో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తారు. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారు మనకి ఏ రూపంలో దర్శనమిస్తారు, అలాగే ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలనేది ఇప్పుడు చూద్దాము. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి పెట్టవలసిన నైవేద్యం బెల్లం పరమాన్నం. రెండవ రోజు గాయత్రీదేవి పెట్టవలసిన నైవేద్యం నిమ్మకాయ పులిహోర. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి పెట్టవలసిన నైవేద్యం కొబ్బరన్నం, గారెలు, దద్దోజనం. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి పెట్టవలసిన నైవేద్యం చక్కెర పొంగలి, పరమాన్నం. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి పెట్టవలసిన నైవేద్యం కట్టి పొంగలి, చలిమిడి, వడపప్పు, బెల్లం. ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి పెట్టవలసిన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి. ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి పెట్టవలసిన నైవేద్యం దద్దోజనం, పాయసన్నం. సరస్వతి పూజ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదండి, వాళ్ళకి మంచి విద్యా బుద్ధులు అబ్బుతాయి. ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి పెట్టవలసిన నైవేద్యం పులగం, కదంబం. తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి పెట్టవలసిన నైవేద్యం చింతపండు పులిహార, గారెలు, వడపప్పు, బెల్లం, బెల్లం పానకం. అలాగే తొమ్మిది రోజులతో పాటు పదో రోజు అయిన విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి పెట్టవలసిన నైవేద్యం శాకాన్నం, మహానైవేద్యం. ఇప్పుడు నేను చెప్పిన నైవేద్యాల్లో మీ వీలు అవకాశాన్ని బట్టి రోజుకొకటైనా పెట్టొచ్చు. ఇప్పుడు నైవేద్యాలు చూద్దాము. విఘ్నేశ్వరుడి కొరకు చిన్న బెల్లం మొక్కండి. విఘ్నేశ్వరుడికి బెల్లం అంటే ఇష్టం గనుక ఇది డెమో వీడియో గనుక అమ్మవారికి నైవేద్యాలుగా వడపప్పు, బెల్లం, చలిమిడి, బెల్లం పానకము, పరమాన్నం, పులిహోర చేశాను. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు ఎన్ని ప్రసాదాలు చేసినా చేయకపోయినా తప్పకుండా బెల్లం పానకం పెట్టండి, అమ్మవారికి చాలా ఇష్టము. అలాగే ఒక అన్న ప్రసాదం కూడా తప్పకుండా పెట్టండి. వీటితో పాటు మీ వీలుని బట్టి కొబ్బరికాయ, అలాగే పళ్ళు ఎన్ని రకాలైనా పెట్టొచ్చు. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసానికి, ఇంకొకటి కొట్టడానికి పెట్టుకోండి. మాకు కొబ్బరికాయలు అంత మంచిగా దొరకవండి, ఎప్పుడు తెచ్చినా పాడైపోతుంటాయి. సో కలసం వరకు ఒక్క కొబ్బరికాయ తెచ్చి పెట్టాను, చూడాలి అది ఎలా ఉంటుందో. రెండు దీపం కుందులు. నేను కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తున్నాను. మీ వీలుని బట్టి నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చు. అలాగే పసుపు, కుంకుమ, అక్షతలు, చందనము. అమ్మవారికి కర్పూర నీరాజనం కోసం నా దగ్గర పంచహారతి ఉందండి, నేను దీంతో ఇస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే దాంతో హారతి ఇవ్వచ్చు. అమ్మవారికి ధూపం కొరకు అగరవత్తులు, అలాగే సాంబ్రాణి ఉంటే సాంబ్రాణితో ఇవ్వచ్చు, సాంబ్రాణి కడ్డీతో కూడా ధూపం ఇవ్వచ్చు. పూజ దగ్గర రెండు పంచపాత్రలతో నీళ్లు పెట్టుకోవాలి. ఒక పంచపాత్రలో నీళ్లు అమ్మవారికి ఉపచారాలు చేయటానికి, రెండవది మనం ఆచమనీయం చేయటానికి. ఘంటానాదం కోసం ఇలా ఒక గంట కావాలి. కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉండేవాళ్ళు శుభ సమయం చూసుకొని పెట్టుకోవాలి. కలసం ఏ సమయంలో పెట్టుకోవాలి ఇప్పుడు చూద్దాము. మూడో తేదీ గురువారము ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు బాగుందండి. ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య ఉండే సమయము అంత బాగులేదండి కలస స్థాపించడానికి. మళ్ళీ మధ్యాహ్నము పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు బాగుంది. నేను కలసంకి అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే కొబ్బరికాయని చక్కగా అమ్మవారిలాగా అలంకరించుకోండి. అమ్మవారి చిత్రపటం పెట్టడానికి ఇలాంటిది ఒక పీట కావాలి. ఇదైనా పర్లేదు, చెక్కదైనా పర్లేదు. పీటకు పసుపు రాసి ముగ్గులు వేసి బొట్లు పెట్టిన తర్వాత పీట పైన ఒక కొత్త జాకెట్ ముక్క వేసుకోవాలి. ఈ పీఠం పైన అమ్మవారి చిత్రపటం పెట్టుకోవాలి.
చిత్రపటాన్ని ఇలా చక్కగా పుష్పాలతో అలంకరించుకోవాలి. ఏ దేవి దేవతల యొక్క చిత్రపటాలు కానీ ప్రతిమలను కానీ ఎప్పుడు కింద పెట్టకూడదండి. ఇప్పటి వరకు పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు గణపతి ప్రార్థనతో పూజ ప్రారంభిద్దాము. శుక్లాం వరదరం విష్ణుమని చదువుకుంటూ విఘ్నేశ్వరుడికి కొన్ని అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత దీపారాధన వెలిగించి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఒక పంచపాత్రతో నీళ్లు పీఠం దగ్గర పెట్టుకుందాము అమ్మవారికి ఉపచారాలు చేయటానికి. మరో పంచపాత్రలో నీళ్లతో మనం ఇప్పుడు ఆచమనం చేద్దాము. ఉద్దరణతో మన చేతిలో నీళ్లు వేసుకుని ఒక గిన్నెలో నీళ్లు వదిలేసి మూడు సార్లు మనము తీర్థం తీసుకున్నట్లు ఓం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ అని మనం త్రాగాలి. మగవాళ్ళు అయితే స్వాహ చెప్పాలి, ఆడవాళ్ళు అయితే నమః అని చెప్పాలి. తరువాత కొన్ని అక్షతలు తీసుకొని వాసన చూసి ఎడం చేతి వైపు వేసేయాలి. నేను వీడియోలో చూపించినట్లు నాసిక్ ముద్రతో ప్రాణాయామ చేయాలి. బొటన వేలుతో కుడి నాసిక్ రంధ్రాన్ని మూసి ఎడం నాసిక్ రంధ్రం నుంచి గాలి తీసుకొని మళ్ళీ కుడి నాసిక్ రంధ్రం నుంచి వదలాలి. ఇలా మూడు సార్లు చేయాలి. మనము ఏ సంకల్పం కొరకు అమ్మవారికి నవరాత్రులు చేయాలనుకుంటున్నామో మన కష్టాలు, బాధలు, కోరికలు తీర్చమని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పాలి. అమ్మవారికి సంకల్పం చెప్పేటప్పుడు మన ఇంట్లో వాళ్ళందరి జన్మ నక్షత్రము, పేర్లు, గోత్రం చెప్పుకుంటూ సంకల్పం చెప్పాలి. కలసం పెట్టుకోవటానికి ఒక ప్లేట్లో బియ్యం కానీ ధాన్యం కానీ వేసి పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పం వేసి శుభ సమయం చూసి కలసను దీనిపైన స్థాపించాలి. ఇంతకు ముందు చెప్పాను కదా టైమింగ్స్, ఆ సమయంలోనే కలసను స్థాపించుకోవాలి. కలసం పెట్టుకునే చెంబుని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. తరువాత చెంబులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పం వేసి మూడు కానీ ఐదు కానీ మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్లు అమ్మవారి ఫేస్ ఉంటే కొబ్బరికాయకి పెట్టుకోవచ్చు, లేకపోతే కొబ్బరికాయని చక్కగా అలంకరించుకొని పైన జాకెట్ ముక్క పెట్టుకోవాలి. శుభ సమయం చూసి కలసను స్థాపించిన తర్వాత ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు మన పూజలకి ఎలాంటి ఆటంకము కలగకుండా చూడు స్వామిని విఘ్నేశ్వరుడికి షోడశోపచారాలతో ఇప్పుడు పూజ చేసుకుందాము. విఘ్నేశ్వరుడికి కొన్ని అక్షతలు సమర్పించి ఆవాహయామని చెప్పాలి. మీకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన మంత్రాలు ఏమైనా తెలిస్తే చదువుకోవచ్చు, లేకపోతే శ్రీ మహాగణాధిపతి అయిన నమః చదువుకుంటూ కూడా పదహారు ఉపచారాలు చేయొచ్చు. తరువాత విఘ్నేశ్వరుడికి ఇంకొన్ని అక్షతలు సమర్పించి ఆసనం సమర్పయామని చెప్పాలి. అమ్మవారి ఉపచారాల కోసం పంచపాత్రతో నీళ్లు పెట్టాం కదా, ఆ నీళ్లు ఉర్దరంతో తీసుకొని స్వామివారికి చూపిస్తూ పాద్యం సమర్పయామని కాలు కడిగినట్లు భావిస్తూ ఒక గిన్నెలో వదిలేయాలి. ఉర్దరంతో ఇంకొన్ని నీళ్లు తీసుకొని స్వామివారికి చూపిస్తూ అర్ఘ్యం సమర్పయామని స్వామివారి చేతులు కడిగినట్లు భావిస్తూ ఇలా గిన్నెలో వదిలేయాలి. స్వామివారికి ఆచమనీయం సమర్పయామని త్రాగటానికి నీళ్లు ఇస్తున్నట్లు భావిస్తూ నీళ్లు చూపిస్తూ ఇలా గిన్నెలో వదిలేయాలి. మళ్ళీ ఉద్దరణతో నీళ్లు చూపిస్తూ శుద్ధోదక స్నానం సమర్పయామని ఇలా గిన్నెలో వదిలేయాలి. ఇప్పుడు స్వామివారికి ఉంటే ఒక వస్త్రం సమర్పించవచ్చు, లేకపోతే వస్త్ర యుగ్మం సమర్పయామని కొన్ని అక్షతలు సమర్పించి కూడా నమస్కారం చేసుకోవచ్చు. వస్త్రం తర్వాత ఉంటే ఒక యజ్ఞోపవేతం సమర్పించాలి, లేకపోతే ఇలా కొన్ని అక్షతలు సమర్పించి యజ్ఞోపవేతం సమర్పయామని నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి గంధం సమర్పించి పుష్పాలతో అలంకరించాలి. పుష్పం తర్వాత స్వామివారికి ఆభరణం ఉంటే సమర్పించవచ్చు, లేకపోతే ఇలా కొన్ని అక్షతలు సమర్పించి కూడా ఆభరణం సమర్పయామని నమస్కారం చేసుకోవాలి. తరువాత స్వామివారికి అగరవత్తులు చూపిస్తూ ధూపం సమర్పయామని చెప్పాలి. ఇప్పుడు స్వామివారికి దీపం చూపిస్తూ దీపం సమర్పయామని నమస్కారం చేసుకోవాలి.
స్వామివారికి ఉద్ధరణతో కొన్ని నీళ్లు చూపిస్తూ ఏ నైవేద్యం పెట్టాలనుకున్నారో ఆ నైవేద్యం పైన రెండు చుక్కలు వేస్తూ స్వామివారికి నైవేద్యం సమర్పయామని చేత్తో చూపిస్తూ చెప్పాలి. నైవేద్యం తర్వాత తాంబూలం చూపిస్తూ తాంబూలం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి ఇలా ఘంటానాదం రోగిస్తూ కర్పూర నీరాజనం ఇవ్వాలి. ఈ ఉపచారాలు చేసేటప్పుడు స్వామివారికి సంబంధించిన మంత్రాలు వస్తే చదువుకుంటూ చేస్తే చాలా మంచిదండి. ఇంకేమీ రాకపోతే నేను చెప్పబోయే మంత్రం చదువుకుంటూ కూడా ఈ పదహారు ఉపచారాలు చేసినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీ మహాగణాధిపతి అయిన నమః ఆవాహయామి, శ్రీ మహాగణాధిపతి అయిన నమః ఆసనం సమర్పయామి, శ్రీ మహాగణాధిపతి అయిన నమః పాద్యం సమర్పయామి. ఇలా ప్రతి ఉపచారానికి ఈ మంత్రం చదువుకుంటూ విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ చాలా సులభంగా చేసుకోవచ్చండి. లాస్ట్లో స్వామివారికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. కొన్ని పుష్పాలు అక్షతలు చేతిలో పట్టుకొని నేను చేసిన పూజలో చెప్పిన మంత్రంలో నా భక్తిలో ఎలాంటి లోపమో తప్పులున్నా నన్ను క్షమించి స్వామిని స్వామివారి పాదాల దగ్గర సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత స్వామివారి పాదాల దగ్గర అక్షతలు తీసుకొని మన తలపైన వేసుకోవాలి. విఘ్నేశ్వరుడు పూజ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసుకుందాము. మొదటి ఉపచారం అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించాలి. అమ్మవారి పాదాల దగ్గర కొన్ని అక్షతలు సమర్పించి ఆవాహయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. రెండవ ఉపచారము అమ్మవారికి ఆసనం వేయాలి. కొన్ని అక్షతలు సమర్పించి ఆసనం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. మూడో ఉపచారం పాద్యం. అమ్మవారికి ఇలా ఉద్ధరణతో నీళ్లు చూపిస్తూ పాదాలు కడిగినట్లు భావించి పాద్యం సమర్పయామని చెప్పి ఇలా ఒక గిన్నెలో వదిలేయాలి. నాలుగో ఉపచారం అర్ఘ్యం. ఉద్ధరణతో అమ్మవారికి ఇంకొన్ని నీళ్లు చూపిస్తూ పాదాలు కడిగినట్లు భావించి అర్ఘ్యం సమర్పయామని చెప్పి ఇలా ఒక గిన్నెలో వదిలేయాలి. ఐదో ఉపచారం ఆచమనీయం. అమ్మవారు త్రాగటానికి నీళ్లు ఇస్తున్నట్లు భావించి అమ్మవారికి ఉద్ధరణతో నీళ్లు చూపించి ఆచమనీయం సమర్పయామని చెప్పేసి గిన్నెలో వదిలేయాలి. ఆరో ఉపచారం స్నానం. అమ్మవారికి ఉద్ధరణతో నీళ్లు చూపిస్తూ శుద్ధోదక స్నానం సమర్పయామని గిన్నెలో వదిలేయాలి. ఏడో ఉపచారం వస్త్రం. వస్త్రం ఉంటే సమర్పించవచ్చు, లేకపోతే ఇలా దూదుతో తయారు చేసిన వస్త్రాన్ని అయినా సమర్పించవచ్చు. ఇది కూడా లేకపోతే కొన్ని అక్షతలు సమర్పించి వస్త్ర యుగ్మం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఎనిమిదో ఉపచారం యజ్ఞోపవేతం. ఉంటే ఇలా ఒక యజ్ఞోపవేతం సమర్పించవచ్చు, లేకపోతే కొన్ని అక్షతలు సమర్పించి కూడా యజ్ఞోపవేతం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఓం శ్రీ దుర్గా దేవ్యాయ నమః గంధం సమర్పయామి, ఓం శ్రీ దుర్గా దేవ్యాయ నమః పుష్పం సమర్పయామని చదువుకుంటూ అన్ని ఉపచారాలు పూర్తి చేయొచ్చు. తొమ్మిదో ఉపచారం గంధం పుష్పం. అమ్మవారికి గంధము పుష్పం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ప్రతి ఉపచారానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాలన్నీ తెలిసిన వాళ్ళు చదువుకుంటూ చేయండి. ఆ మంత్రాలన్నీ తెలిసిన వాళ్ళు చదువుకుంటూ పదహారు ఉపచారాలు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అమ్మవారి పైన భక్తి శ్రద్ధలతో ఈ ఒక్క మంత్రంతో అన్ని ఉపచారాలు పూర్తి చేసినా అంతే ఫలితం ఉంటుందండి. ఇలా అమ్మవారిని ఎప్పుడు ఏ పేరుతో పిలిచినా పలుకుతారు. వీటన్నింటికంటే మనం అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నాం అన్నదే ముఖ్యం. పదో ఉపచారం ఆభరణం. మీ దగ్గర ఏదైనా కొత్త వెండి బంగారు వస్తువు ఉంటే సమర్పించవచ్చు, లేకపోతే ఇలా గాజులైనా సమర్పించవచ్చు. అసలేమీ లేకపోతే కొన్ని నక్షత్రాలు అమ్మవారికి సమర్పించి ఆభరణం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి.
అమ్మవారికి నిమ్మకాయలు అంటే ఇష్టం కనుక నిమ్మకాయల మాల కానీ ఇలా విడిగా ఉండే నిమ్మకాయలు కానీ అమ్మవారి దగ్గర పెట్టుకుంటే మంచిది. పదకొండో ఉపచారం ధూపం. అమ్మవారికి ధూపం చూపిస్తూ ధూపం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. పన్నెండో ఉపచారం దీపం. అమ్మవారికి దీపం చూపిస్తూ దీపం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు పాటించవలసిన నియమాలు: బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైనే పడుకోవాలి, ఎవరిని దూషించకూడదు, సాత్విక ఆహారమే తీసుకోవాలి, ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు, మధ్యాహ్నం భోజనం చేయాలి, నైట్కి ఏదైనా అల్పాహారం తీసుకోవాలి. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు ఆరోగ్యం సహకరించే వాళ్ళు తలకు స్నానం చేసుకుని పూజ చేయటం మంచిది. ఇంకా కుదరినప్పుడు, ఆరోగ్యం సహకరించినప్పుడు తలకు స్నానం చేయకపోయినా పర్లేదు, పూజ మాత్రం తప్పకుండా చేసుకోండి. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి కుంకుమతో పూజ చేయాలనుకునే వాళ్ళు కొంచెం కుంకుమతో పూజ చేసుకోండి. ఎక్కువ కుంకుమతో పూజ చేస్తే అన్నదానాలు ఎక్కువగా చేయాలి, అప్పుడే అమ్మవారికి చల్లదనము, లేకపోతే అమ్మవారి లోపల నుంచి సెగలొస్తాయి అంటారు. పదమూడవ ఉపచారం నైవేద్యం. అమ్మవారికి ఉద్ధరణతో నీళ్లు చూపిస్తూ ఆ నీళ్ళని పెట్టిన ప్రసాదాలన్నింటిపైన చిలకరిస్తూ అమ్మవారికి చేతితో చూపిస్తూ ప్రసాదాలన్నీ నివేదన చేయాలి. అలాగే కొబ్బరికాయ ఉంటే కొట్టి అమ్మవారికి నివేదన చేయాలి. పద్నాలుగో ఉపచారం తాంబూలం. అమ్మవారికి తాంబూలం చూపిస్తూ తాంబూలం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. పదిహేనవ ఉపచారం కర్పూర నీరాజనం. మంగళహారతి పాటలేమని వస్తే పాడుకుంటూ అమ్మవారికి నీరాజనం ఇవ్వాలి. అసలేమీ రాకపోతే ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామని చెప్పి నమస్కారం చేసుకోవాలి. పదహారవ ఉపచారం నమస్కారం. కొన్ని అక్షతలు పుష్పాలు చేతితో పట్టుకొని నేను చేసిన పూజలో చెప్పిన మంత్రంలో నా భక్తిలో ఎలాంటి లోపము తప్పు ఉంటే క్షమించమ్మని అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి నమస్కారం చేసుకోవాలి. మోకాళ్ళ పైన ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు వీలుండే వాళ్ళు త్రిసంధ్యల్లో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం లభిస్తుందండి. ఇంకా మూడు పూటలు పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు కనీసం ఉదయము సాయంత్రం అయినా పూజ చేసుకోండి. నవరాత్రి గనక అమ్మవారికి రాత్రిపూట పూజ చేస్తే మనకి మంచి ఫలితాలు లభిస్తాయి. మనం అనుకునే కోరికలు తొందరగా నెరవేరుతాయి. అమ్మవారికి ఉద్వాసన చేసిన తర్వాత నిర్మాల్యాన్ని ఎక్కడ వేయాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి, మీ అందరికి ఉపయోగపడుతుంది. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారు తొమ్మిది అవతారాల్లో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తారు. వీలు అవకాశం ఉండేవాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి సంబంధించిన స్తుతి కానీ అష్టోత్తరం కానీ లలితా సహస్రనామాలు కానీ చదువుకుంటూ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకివేవి చదవటం వీలు పడిన వాళ్ళు, కుదరని వాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఓం ధూమ్ దుర్గే నమః అని కానీ, శ్రీ మాత్రే నమః అని కానీ, ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అని కానీ చదువుకుంటూ పూజ చేసినా కూడా మంచిదేనండి. అమ్మవారికి ఉద్వాసన ఏ రోజు చెప్పాలి ఇప్పుడు చూద్దాము. ఎప్పుడు దేవి దేవతల యొక్క పీఠాన్ని మంగళవారము, గురువారము, శుక్రవారము కదిలించి ఉద్వాసన చెప్పకూడదు. పదో రోజు సాయంత్రమే అమ్మవారికి ఉద్వాసన చెప్పి పీఠాన్ని కదిలించవచ్చు. కానీ మనకు శుక్రవారం పడింది కనుక ఆ రోజు పీఠాన్ని కలసని కదిలించడం మంచిది కాదు. నెక్స్ట్ డే మార్నింగ్ పన్నెండో తేదీ శనివారం పడుతుంది. అమ్మవారికి యథావిధిగా పూజ చేసుకుని ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు అమ్మవారికి ఉద్వాసన చెప్పి పీఠాన్ని కలసని కదిలించేయాలి. ఇంక ఉదయం కుదరకపోతే సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల పదకొండు నిమిషాల లోపు పీఠాన్ని కలసని కదిలించేయాలి అమ్మవారికి ఉద్వాసన చెప్పి. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఉదయము సాయంత్రము ఇదే విధంగా పూజ చేసుకోవాలి. పుష్పాలు మాత్రం ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ పెట్టుకోవాలి.
అలాగే ప్రసాదాలు కూడా ఏ పూట కాపోట ఫ్రెష్గా పెట్టుకోవాలి. పూజ అయిన తర్వాత ప్రతిరోజు అమ్మవారి కుంకుమ బొట్టు పెట్టుకొని అలాగే అమ్మవారి పాదాల దగ్గర అక్షతలు తలపైన వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.